గురవే సర్వలోకానాం భిషే భవరోగిణం నిధయే సర్వ విద్యానాం శ్రీ దక్షిణామూర్తయే నమః. నమస్తే అండి. నేను చెప్పబోయేది ఏంటంటే, మన కలియుగమైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి వెంకటేశ్వర స్వామి అనే పేరు ఎలా వచ్చిందో అనే దాని మీద వివరణ ఇస్తున్నాను. అదేంటంటే, ఇప్పుడు వెంకటేశ్వర స్వామి వారికి అనేకమైన పేర్లు ఉన్నాయి. దాంట్లో ముఖ్యమైనది శ్రీనివాసుడు అంటాం. శ్రీనివాసుడు అని ఎందుకంటాం? లక్ష్మీదేవి ఆయన గుండెల్లో నివాసం ఉంటుంది కాబట్టి శ్రీనివాసం ఉంటున్నాడు, శ్రీనివాసుడు అయ్యాడు అనమాట. అలాగే ఏడుకొండలవాడు అంటాం. అంటే ఏడుకొండలవాడ ఆసీనుడై ఉన్నాడు కాబట్టి ఏడుకొండలవాడు అని అంటున్నాం అనమాట. బాలాజీ అంటాం. బాలాజీ అంటే బాలాజీ అనే భక్తుడిని ఆయన ఏనుగు రూపంలో వెళ్ళి ఆయన కరుణించి ఇది చేశాడు కాబట్టి బా భక్తుడిని ఇది చేసిన ఆ భక్తుడి పేరు మీదే బాలాజీ అని ఆయన అనుగ్రహించారు కాబట్టి బాలాజీ అనే పేరు మీద పిలుస్తున్నాం. అలాగే ఈయన ప్రతి పేరుకి ఏదో ఒక రీజన్ ఉంటుంది, కారణం లేకుండా ఆయన పేరు రాదు. అలాగే వెంకటేశ్వర స్వామి వారిని మనం వెంకటేశ్వర స్వామిని పిలవడానికి కూడా ఒక కారణం ఉంది. అది ఏంటనేది ఇప్పుడు మీకు వివరణ ఇస్తాను అనమాట. ఇది ఇంతవరకు ఏ పురాణాల్లోనూ ఎట్లోనూ ఉన్నది కాదండి, నేను మాత్రమే చెప్తున్నాను. అది ఏంటో ఒకసారి దాని మీద క్లారిటీ ఇస్తాను, ఆలకించండి. మనం వెంకటేశ్వర స్వామి వారు ఎవరండి? శ్రీ మహావిష్ణువుల వారు. ఆయన ఎక్కడ ఉంటారు? పాల సముద్రంలో ఆదిశేషుడి మీద శయనించి ఉంటారన్నమాట. ఆదిశేషుడు అంటే మీకు గుర్తొచ్చారు కదా. ఇప్పుడు శ్రీ మహావిష్ణువు ఏ అవతారం ఎత్తి భూమి మీదకి వచ్చినా ఆయన వెనక కూడా విష్ణుమూర్తిని వదలక కూడా ఏదో ఒక అవతారంలో ఆయన కూడా భూమి మీదకి వచ్చేస్తూ ఉంటాడు అనమాట. అలాగే ఇప్పుడు త్రేతాయుగంలో ఉందనుకోండి, త్రేతాయుగంలో శ్రీనివా శ్రీ మహావిష్ణువు శ్రీరాముల వారుగా వస్తే ఈయన లక్ష్మణుడిగా కూడా వచ్చేసారు. అలాగే ద్వాపరయుగంలో కృష్ణుడిగా వస్తే బలరాముడుగాను ఆయన కూడా వచ్చాడు. అలాగా ఏ అవతారంలోనూ ఏ రూపంలో ఆయన భూమి మీదకి వచ్చినా ఈయన ఆయన శ్రీ విష్ణుమూర్తిని వదలకుండా వచ్చేసారు. అలాగే వెంకటేశ్వర స్వామి గారు ఆయన భూమి కలియుగ దైవంగా ఆయన భూమి మీదకి వచ్చిన ఆదిశేషుల వారి వదిలి ఉండలేక ఆయన కూడా భూమి మీదకి వచ్చేసారు. అదే ఏ రూపంలో వచ్చారనుకుంటున్నారు తెలుసు కదా మీకు. శేషాచలము అంటారు. శేషు అంటే పాము, చలము అంటే కొండ, శేషాచలము. ఆ ఆదిశేషుడే పదివేల శేషముల పడగలమయము అని కూడా పాట ఉంది కదా మనకి, అది ఆదిశేషుడు అనమాట. ఇప్పుడు ఈ ఆదిశేషుడి మీద ఈయన ఆశీ ఆసీనుడై ఉన్నాడు, అవునా? అది అంతవరకు క్లారిటీ ఉంది కదా. ఇప్పుడు ఆదిశేషుడికి ఎన్ని తలలండి? ఆదిశేషుడికి వెయ్యి శిరస్సులు, వెయ్యి తలలు అన్నమాట. అంటే ఇప్పుడు ఈయన ఆయన మీద ఆసీనుడు అంటే ఎక్కడున్నాడు అంటారు? అదే ఈయన పేర్కొన్న ఇది ఏంటంటే, ఆదిశేషుడు వెయ్యి శిరస్సుల మీద ఇలా పడగ విప్పి నుంచున్నాడు అనుకోండి, తలలు కిందకు వస్తాయి, తలలన్నీ కిందకు వచ్చినాయి, తలల కింద ఉండేవి కంఠాలు అన్నమాట. కంఠం పై పైకి వస్తుంది. అప్పుడు ఈయన ఎక్కడ నిల్చున్నారు? ఇక్కడ నిల్చుని ఉన్నారు అన్నమాట. అంటే వెయ్యి కంఠాల మీద ఆసీనుడై ఉన్నాడు కాబట్టి వెంకటేశ్వరుడు అయ్యాడనమాట. ఈయన వెయ్యి కంఠేశ్వరుడు వెంకటేశ్వరుడు అనమాట. ఈయన ఈ ఈ పేరుకి అది సా సార్థకమైన రీజన్ అని నా అభిప్రాయం. సరే, ఈ కలియుగ వెంకటేశ్వర స్వామిని ఇష్టమైన వారందరూ నా ఈ చిన్న ప్రయత్నాన్ని కూడా ఆదరించి లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేయవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాను.